హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ పొందాలనుకుంటే గనక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేసుకోండి. ఇక టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే మా జిల్లాలో ఇలాంటి jobs ఉంటే చెప్పండి సార్, మేము అప్లై చేసుకుంటాము, ఎందుకంటే ఆర్థికంగా ఎంతో చితికిపోయి ఉన్నాము, ఇప్పటికే ఎలాంటి నోటిఫికేషన్స్ మరి దగ్గరలో లేవు కాబట్టి మేము పార్ట్ టైంగా కానీ మరి ఫుల్ టైంగా కానీ వర్క్ చేయాలనుకుంటున్నాము. సో ఇలాంటి jobs ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలా మంది అడగడం జరిగింది. సో వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మరి టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి అతిథి అధ్యాపకులకు అంటే గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించి సో మనకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం అయితే మరి చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే అతిథి అధ్యాపకులకు దరఖాస్తుల ఆహ్వానం. నిర్మల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వివిధ సబ్జెక్టులు బోధించేందుకు అతిథి అధ్యాపకుల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ డాక్టర్ ఎం సుధాకర్ తెలపడం జరిగింది. ఇందులో సబ్జెక్టుల వారీగా చూడండి. తెలుగు సబ్జెక్టు 2, జంతు శాస్త్రం 1, కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్స్ 2, రాజనీతి శాస్త్రం 1. ఉర్దూ మీడియంలో చూసినట్లయితే చరిత్ర 1, ఉర్దూ 1, జంతు శాస్త్రం 1, కెమిస్ట్రీ 1, అర్థశాస్త్రం 1, బాటనీ 1 ఖాళీలు ఉన్నాయని వివరించారు. అర్హత ఆసక్తి ఉన్నటువంటి వారు ఈ నెల 22న సాయంత్రం 4 గంటల వరకు స్థానిక డిగ్రీ కళాశాలలో దరఖాస్తు అందజేయాలని చెప్పేసి తెలపడం జరిగింది. ఇంటర్వ్యూలు ఈ నెల 23న ఉదయం 10:30 గంటల నుంచి నిర్వహిస్తారనమాట. సో ఇందులో చూసినట్లయితే అభ్యర్థులను ఇక్కడ త్రిమేన్ కమిటీ ద్వారా మరి ఎంపిక చేయడం జరుగుతుందని చెప్పేసి వెల్లడించారు. అభ్యర్థులు సంబంధిత సబ్జెక్టుల్లో పీజీ 55% మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉండాలని తెలపడం జరిగింది. మరి సెట్ కానీ నెట్ కానీ పిహెచ్డి ఉన్నటువంటి వారికి ఎవరైనా ఉంటే కనుక వారికి ప్రాధాన్యం ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది. ఇక అదే విధంగా భైంసా టౌన్ లో చూడండి. భైంసా టౌన్ లో కూడా ఈ పట్టణంలో గల జిఆర్పి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకుల పోస్టుల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ బుచ్చయ్య తెలపడం జరిగింది. తెలుగు, ఇంగ్లీష్ మీడియంలలో తెలుగు గాని అదేవిధంగా ఆర్థిక శాస్త్రం, రాజనీతి శాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, వాణిజ్య శాస్త్రం మరి ఒక్కోటి చొప్పున కంప్యూటర్ సైన్స్ 2 ఉన్నాయి, వృక్ష శాస్త్రం 2 చొప్పున పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి పేర్కొన్నారు. ఉర్దూ మీడియంలో రసాయన శాస్త్రము, వృక్ష శాస్త్రము, ఉర్దూ, చరిత్ర, రాజనీతి శాస్త్రం సబ్జెక్టులు బోధించేందుకు అర్హులు ఉన్నటువంటి వారు మరి దరఖాస్తులు చేసుకోవాలని చెప్పేసి పేర్కొన్నారు. ఈ నెల 21 సాయంత్రం 5 గంటల వరకు గడువు ఉందని, 22న ఉదయం 11 గంటల నుంచి ఇంటర్వ్యూ ఉంటుందని చెప్పేసి పేర్కొన్నారు. వివరాలకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ యొక్క మరి నెంబర్లలో కూడా మీరు సంప్రదించవచ్చు అని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగింది. సో అర్హత ఉన్నటువంటి వాళ్ళు, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మరి మీ జిల్లాలో ఇలాంటి వేకెన్సీస్ ఉంటే కూడా తప్పకుండా తెలియజేస్తాను. మరి మీది ఏ జిల్లా, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేటటువంటి అంశాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.